నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేద పండితులు, ఆగమ కేసరి, శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు చిర్రావూరి శ్రీరామ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
పూజలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పూజలు, రకరకాల రెమెడీస్ మళ్ళీ మాట్లాడితే చేసుకుంటూ ఉంటారు, రకరకాల సమస్యల నుంచి బయటపడటం కోసం. అయితే ఇందాకే అనుకున్నట్టుగా సోషల్ మీడియా ఇంత వాస్ట్గా పెరిగిన తర్వాత ఎక్కడెక్కడో నిగూఢంగా ఉన్నవి కూడా బయటకు వస్తున్నాయి. ఇది ఇది చేసుకోండి, సింపుల్గా ఇలా చేసుకోండి, బయటపడండి అని చెప్పి. అయితే కొంతమంది వాటిని చేసుకోవటం, మరి నమ్మకం రీత్యా అవి పనిచేస్తున్నాయా, నిజంగానే రెమెడీకి ఆ పవర్ ఉందా అనేది కూడా చెప్పండి. దేనివల్ల పనులు అవుతున్నాయి, దేనివల్ల రెమెడీస్ వర్కౌట్ అవుతున్నాయి అనేది. బట్ కొంతమందికి ఏమో వర్కౌట్ అవ్వట్లేదు. పూజలు చేస్తున్నామండి, రెమెడీస్ చేస్తున్నామండి, మా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఇలాగుంది, మా జీవితాలు ఇలాగే ఉన్నాయి అని అనేవాళ్ళు కూడా లేకపోలేరు. అసలు ఎలా ఫలిస్తుందండి మన పూజ, ఏం చేస్తే మన కోరికలు నెరవేరుతాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
శ్రీ గురుభ్యో నమః. Red TV ప్రేక్షకులకి శుభదినం. చాలా చక్కటి ప్రశ్న. ఈరోజు అందరూ, ప్రపంచం అందరూ ఒక్కసారి వచ్చి ప్రశ్నిస్తే మీ రూపంగా ఎలా ఉందో అలా ప్రశ్నించారు. అందరిలోనూ ఉన్న ప్రశ్న ఇదే. మన పూజలు కొంతమందికి సక్సెస్ అవుతాయి, మనకి కూడా కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు.
అవునండి, అవును,
mokkulu కానీ పూజలు కానీ ఏదైనా సరే, అంటే అదేంటి, అది ఫ్లూక్లో అయ్యిందా లేదా కోయిన్సిడెన్సరా, అసలు వాస్తవానికి శాస్త్రీయంగా చెప్పిన ఫలితాలు ఉన్నాయా లేదా అనేటటువంటి సంశయం మనకు చాలా ఉంటుంది.
100%.
అప్పుడప్పుడు మనకు కూడా వచ్చేస్తుంది, ఎంత భక్తిగా చేసే వాళ్ళకైనా నిజమే కదా, ఇది ఎందుకు కలగట్లేదు అని. దాన్నే కలియుగం అంటారు. యుగం యొక్క ధర్మం అలా ఉంటుంది. అందుకనే దీనికి మనకు భగవద్గీతలో దానాలు ఎలా చేయాలి అని శ్రీకృష్ణుడు ఉపదేశం చేస్తూ దేశే కాలేచ పాత్రేచ తద్దానం సాత్వికం విదుహు అని తీసుకున్నాడు. అంటే ఆయన చెప్పినటువంటి ఉద్దేశం ఏంటంటే సాత్విక దానం, తామసిక దానం, రాజస దానం ఉంటుంది. అంటే సాత్వికం అంటే భగవంతుడు తృప్తి కలిగి నీకు ఫలితాన్ని ఇచ్చేటటువంటి దానం. దానము అంటే ఏంటంటే ఒక వస్తువుని పరిత్యజించడం. పూజ చేస్తాం మనం, కొన్న పూలు పుష్పాలు ఫలాలు అన్నీ ఇస్తాం, హోమం చేస్తాం, అవన్నీ అగ్నిముఖంగా ఇస్తాం. ఇవన్నీ కూడా దానం కిందే లెక్కలోకి వస్తాయి. ఇవి ఎప్పుడు సక్సెస్ఫుల్గా భగవంతుడు తృప్తి చెందేది అవుతుందంటే దేశం, కాలం, పాత్రత అనేటటువంటి మూడు ఉంటే కనుక సక్సెస్ఫుల్గా 100% ఆ రెమెడీ సక్సెస్ అవుతుంది అని మనకు భగవద్గీతలో చెప్పేశాడు కృష్ణుడు. ఈ మూడిట్లో ఏంటంటే దేశం, మనం చేసేటటువంటి ప్రదేశం ఎలా ఉంది, మనం ఏదన్నా ఒక దోషం వచ్చింది, ఆ దోషం కోసం పలానా రెమెడీ చేయమని చెప్పారు, చేసేటప్పుడు మనం ఎక్కడ చేస్తున్నాం అని కూడా ఉంటుంది. చాలామంది మనం చూస్తాం, ఒక అపార్ట్మెంట్లో ఒక 15 ఫ్లోర్స్ ఉంటుంది, 40 ఫ్లోర్స్ ఉంటుంది, 4 ఫ్లోర్స్ ఉంటుంది. వాళ్ళకి వసతి అక్కడే. వాళ్ళకి ఏం సెంటిమెంట్లు ఉంటాయంటే మా ఇంట్లో జరిగితేనే మాకు ఫలితం వస్తుందేమో అనేటటువంటి ఒక భావంతో ఉంటారు.
ఉంటుందండి.
వాళ్ళు ఏం చేస్తారంటే మా ఇంట్లోనే చేయాలండి, ఇంట్లోనే చేయాలండి అంటారు. సరే, ఇంట్లో చేస్తాం. ఈ ఇంట్లో ఈ ప్రాసెస్ చేస్తే దేశ నియమం పాటించినట్లు అవుతుందా? దేశము అంటే ప్రదేశము అని నియమం అక్కడ ఉండదు. ఎందుకు ఉండదు? రెండు కారణాలు. ఒకటి, ప్రతినిత్యము మనం ఇంట్లో శుచిగానే ఉంటాం అని చెప్పగలుగుతామా ఈ రోజులు బట్టి? అనేక పూర్వం బయట నుంచి వస్తే ఆ బట్టలన్నీ వదిలిపెట్టి స్నానాలు చేసి లోపలికి వచ్చేవారు. ఇప్పుడు అంత కుదురుతుందా? అసలు ఆ నియమాలు ఆ ఇళ్లలో కుదరవు.
ఇప్పుడు అసలు
ఆ రోజు ఏదో మనం ఊడిచాము తుడిచామంటే కుదరదు. ప్రతి వస్తువుల సంసర్గ దోషం అంతా కూడా ఆ భూమికి ఉంటుంది.
మరి ప్రోక్షణ ఏమి ఉపయోగపడదా?
రెండోది, అన్నిటికీ ప్రోక్షణ చెప్పాల. అంటే ఒక వస్తువు మకిలి పట్టింది, బాగా రాగి వస్తువు, చాలా ఒక 10 సంవత్సరాల తర్వాత తీసాం, నీళ్ళ పోసి కడిగితే దాని దుమ్ము పోతుందా?
అప్పుడే పోదు. అట్లీస్ట్ చేయాల్సి ఉంటుంది.
దానికి ఎన్నో రకాలైనటువంటి ప్రక్రియలు చేయాలి. ఇదే నిన్న తోమేసాం, ఈ రోజు కొంచెం దాని మీద ఏదో ఒక మసి పట్టింది, లేదా ఒక దుమ్ము పడింది, నీళ్లు పోస్తే పోతుంది.
ఇమ్మీడియట్గా పోతుంది.
అలా ఒక్కొక్క దానికి కేవలం పుణ్యాహవాచనంతోనో ఉదకశాంతితోనో లేకపోతే ప్రోక్షణలతోనో పోయే ఉండవు. కొన్ని కేవలం గాయత్రి మంత్రం చెప్పుకుని ఇలా అంటే పోతాయి.
అవును,
మనం పూజ చేసినప్పుడు కలశారాధన చేసి ఇలా చల్లుతాం, పోతూ ఉంటాయి అనుకుంటాం.
పవిత్రో పవిత్రో అంటాం మనం.
వస్తువుకు సంబంధించినవి, కానీ ప్రదేశానికి సంబంధించిన దోషాలు అలా పోవు. అంటే దేశ నియమాలు. రెండోది, ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఉంటున్నప్పుడు ఈ కింద కానీ పైన కానీ ఆ పైన కానీ ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా ఉన్నారో తెలియదు. శాస్త్రరీతిగా చూస్తే ఒక గృహం పైన కుక్క కనుక ఉన్నట్లయితే, ఇది బాగా గుర్తుంచుకోండి, కుక్క కనుక మన ఇంటి పైన ఉంటే ఆ ఇంట్లో ఏ పూజా కార్యక్రమాలు చేసినా అవన్నీ సక్సెస్ అవ్వని ఉంది శాస్త్రం చెప్తున్న మాట. మరి పై ఫ్లోర్లోనో ఆ ఫ్లోర్లోనో ఏ కుక్కలు ఉన్నాయో మనకేం తెలుస్తాయి? ఇవన్నీ మనం ప్రదేశ దోషాలు లేవు. అందుకని చాలామందికి
మరి అప్పుడు ఎక్కడ చేసుకోవాలండి? గుళ్ళోలో
గుళ్ళల్లో చేసుకోమని చెప్తాం. గుళ్ళల్లో కానీ కేవలం పూజా కార్యక్రమాల కోసమే స్థాపింపబడినటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి.
ఉంటాయి.
ఆ ప్రదేశంలో ఆ పవిత్రత అనేది ఉంటుంది కాబట్టి అక్కడ చేసుకోవడం మంచిది. కానీ మరి ఎంతమందికి తెలుస్తుందండి? మేము ఇన్ని చెప్పినా సరే,
ఎంతమంది ఫాలో చేస్తారు?
ఇది చెప్పినా సరే మన ఇంట్లో జరిగితేనే కదా ఆ పొగంతా వస్తుంది. పొగ తూచి వాళ్ళకి గాలి ఆడికిపోయి వాళ్ళు పరిగెత్తేస్తారు లోపల నుంచి. కొన్ని కొన్ని వెంటిలేషన్స్ కూడా ఉండవు.
అవునండి.
అక్కడ పొగ వచ్చి ఇంట్లో వాళ్ళందరూ పారిపోతారు. ఈ చేసే బ్రాహ్మణులు మాత్రం కూర్చుని పాపం హోమం చేస్తూనే ఉంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పొగంతా మన గోడలకు పడితే దీనికి ఉన్నటువంటి అంత దోషాలు పోతాయి. దోషం ఎప్పుడు పోతుంది? కర్మ సక్సెస్ అవుతాయి కదా.
రైట్,
అసలు సక్సెస్ లేని చోట నీటిలో తీసుకొచ్చి నేను నిప్పు వెలిగిస్తానంటే ఎక్కడ అవుతుంది?
కరెక్ట్,
ఇది ఫస్ట్ దోషం. రెండోది కాలము.
రైట్.
ఒక కాలం అనేటటువంటిది ప్రతిదానికి ఒక కర్మకి ఒక కాలం చెప్పారు. మీరు గణపతి ఆరాధన చెయ్యాలి. నాకు 8ంటికి 9ంటికి కొంచెం మేము అందరం రెడీ అయ్యి ఫ్రెష్గా వచ్చి స్టార్ట్ చేస్తామండి, సక్సెస్ అవ్వదు. గణపతికి ఉషక్కాలం చెప్పారు. 5 o'clockకి స్టార్ట్ చేసి 5 to 8 లోపల ఆ కార్యక్రమం పూర్తి చేసేస్తే అది యాక్టివేషన్ వేరే రకంగా ఉంటుంది. మనం చూస్తాం, ఇది చాలామంది చాలా మన దగ్గర ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో పూజా కార్యక్రమం అంటే 9 అయితే కానీ ఎవరు రారు.
9ంటికి ఏంటంటే మేము ఉదయం లేవాలండి, స్నానం చేయాలి, రెడీ చేసుకోవాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అని చెప్తారు.
కరెక్ట్.
రోజు లేచేదేగా. మనం ఒకళ్ళ ఇంటికి మనం గెస్ట్ని పిలుస్తున్నాం, పిలిచినప్పుడు రోజులాగా మనం రొటీన్ లైఫ్లో ఉంటామా? ఇంకా ముందరగా రెడీ అయ్యి అలర్ట్ అయ్యి ఉంటాం. మరి సాక్షాత్తు దేవుణ్ణి పిలుస్తున్నాం ఇంట్లో, మరి ఎంత అలర్ట్గా ఉండాలి.
దేవుణ్ణే పిలుస్తున్నాం గెస్ట్ గా. కరెక్ట్.
కానీ మన పక్క రాష్ట్రాలు చూసామంటే ప్రతి కార్యక్రమం కూడా 6 అయితే ప్రారంభం చేసేసుకుంటారు. 6 నుంచి South Indians, north Indians కానీ సౌత్ ఇండియన్స్ కానీ ఎక్కడైనా మనకి ఎక్కడ మొత్తం తెలుగు రాష్ట్రాల్లోనే పాపం ఆ అభ్యాసం ఉండట్లేదు ఆ సమయాల్లో.
చేస్తారండి? నార్త్ ఇండియన్స్ చేస్తారా? South Indians, north తమిళనాడులో ఎక్కువ ఉంటుందా?
తమిళనాడులో 6 to 7 లోపల సంకల్పం ప్రారంభం అయిపోవాల్సిందే.
perfect.
వాళ్ళు 8, 7 కూడా సంకల్పాలు చేయరు. ఏ సంకల్పమైనా ఆ రోజు 4ంటికే 3:30కే లేచిపోయి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ అక్కడ మన ఇంట్లో పూజ చేస్తున్న దగ్గర ముందర రోజు అన్ని సిద్ధాలు చేసుకుంటారు. చేసుకునే దగ్గర ముందర ముగ్గు వేసేసి ఇంట్లో బయట దీపాలు అవన్నీ వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన నిత్య దీపారాధన కూడా చేసేసి ఆ బ్రహ్మగారు వచ్చే టైంకి రెడీగా కూర్చుంటారు 6ంటికి. ఆయన లేటుగా రావాలేమో కానీ వీళ్ళు మాత్రం లేటుగా ఉండరు.
బాబా
అలా ప్రారంభం చేస్తారు. మరి మనం చూసినట్లయితే ప్రతి హోమము సక్సెస్ఫుల్గా వాళ్ళు ఆ ఫలితాన్ని పొందుతున్నారు,
అంత ఐశ్వర్యవంతులుగా కూడా ఉన్నారు, మనం కళ్ళారా చూస్తున్నాము.
చూస్తున్నాం. వాళ్ళ బ్రెయిన్ కూడా అంతే యాక్టివేషన్, ఎంత తెలివిగా ఉంటుంది. మనం చూసామంటే తమిళనాడు వాళ్ళని, హిందీ వాళ్ళని బాబోయ్ తెలివితేటలు మనకు ఉండవేమో అనుకుంటాం.
అవునండి, అవునండి, అమ్మ.
ఎందుకు అంటే చేసే కర్మ యొక్క ఫలితం కాలాన్ని అనుసరించుకుంటూ ఉంటుంటుంది.
కాలాన్ని కాలంలో ఉన్న మనం పెట్టేటటువంటి శ్రద్ధ.
శ్రద్ధ ఆ కాలాన్ని. రెండోది మనం కొన్ని రెమెడీస్ చెప్తారు. రెమెడీస్ ఏంటి అసలు పెళ్ళిళ్ళకి కూడా ఏమంటే ఉన్నదేదో కొంచెం మంచి ముహూర్తం చూడండి అంటారు. మంచి ముహూర్తం చూస్తే ముహూర్తం దాకా మనం ఆగుతామా? లేదంటే ఆ టైం అయితే కొంచెం మాకు సెలవులు కుదరట్లేదండి, మాకు రావాల్సిన బంధువులు రావట్లేదండి, లేకపోతే కళ్యాణ మండపాలు దొరకట్లేదండి అని మనం ఒక 15 days 10 days time period పెట్టుకుని దీంట్లో ఏదైనా మంచిది చూడండి అంటారు. దాంట్లో ఉన్నదేదో మంచిది చూస్తారు. ఆ కాలం బలమైన కాలమా అంటే కాదు, ఉన్న ఆ 10 రోజుల్లో ఇది బలం అంతే. మరి అటువంటి సంస్కారాలు అటువంటి టైంలో చేసేటటువంటి ఈ సంస్కారాలు మరి పరిపూర్ణమైన ఫలితాన్ని ఇస్తాయా అంటే ప్రశ్నార్థకం. కాలం యొక్క బలం పూర్తిగా లేదు. కొన్ని అన్ని మనం చూస్తాం రెమెడీస్ చెప్పినప్పుడు కూడా శని ఆదివారాలే సెలవులు దొరుకుతాయి కాబట్టి ఆ రోజుల్లో దీన్ని ప్లాన్ చేసేద్దామండి అంటారు. మనకు కొన్ని గ్రహాలకి కొన్ని గ్రహాలు పడవు. ఇప్పుడు రవికి సంబంధించినటువంటి ఉపాయం ఏదైనా మనం చేసుకుందాం అనుకుంటున్నాం అంటే రవి దోషం వల్ల మనకేదో ఉంది, అది నేను శనివారం చేస్తామంటే అది రివర్స్ ఫలితం ఇస్తుంది.
కుదరదు.
రివర్స్ శనివారం రోజు పనికిరాదు. ఇలా గ్రహాల యొక్క మిత్రత్వాన్ని అనుసరించుకుంటూ ఆ రోజుల్లో మనం చేయాలి.
చేస్తారు.
ఈ కాలం అనేది మనం పూర్తిగా లేదు. పాత్రత ఇది చాలా మెయిన్. మనం చేసేటప్పుడు ఒక వైదిక పూజా కర్మలు ఏవైనా మనం చేస్తున్నప్పుడు ఆహార నియమం అనేది చాలా ముఖ్యంగా చెప్పారు. ఎప్పటిదాకా ఉంటుందట? ఒక onion and garlic, non vegetarian ఒక్కటే కాదు, నాన్ వెజిటేరియన్స్ అయినా వెజిటేరియన్స్ అయినా వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళకేమి నియమాలు చెప్పాల. నువ్వు ఎవరు ఏ జాతితో ఏ పరంపరతో పుట్టారో వాళ్ళకి ఆ సంస్కారాలు బట్టి ఆహార నియమాలు శాస్త్రంలో చెప్పారు. అందరూ వెజిటేరియన్స్ అయిపోండి అని, అందరూ నాన్ వెజిటేరియన్స్గా ఉండకూడదని ఎక్కడా చెప్పాల. ఎవరెవరి స్వభావం బట్టి వాళ్ళు ఉంటారు.
కానీ ఎవరైనా సరే పూజా కార్యక్రమాల్ని మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు శరీరంలో సత్వగుణం యొక్క ప్రవర్తనని పెంచాలి.
ఓకే.
సత్వగుణం ఎప్పుడు పెరుగుతుంది? సాత్విక ఆహారాన్ని స్వీకరించినప్పుడు. అందువల్లే ఈ ఉప్పులు కారాలు తగ్గించి ఆ రోజు అసలు వద్దని చెప్పారు, తినలేం కాబట్టి కొంత తగ్గించి వాడమని చెప్పారు. సరే, మనం ఆ రోజు చాలా శ్రద్ధగా ఉంటాం, కానీ ఆ ముందర రోజు తిన్నటువంటి గుణాలన్నీ శరీరంలో ఉన్నప్పుడు మనకి పాత్రత శరీరానికి వస్తుందా?
ఇంకా
కాస్త పుణ్యాహవచనం నీళ్లు చల్లండి అంటారు. మళ్ళీ ఇందాక మీరు అడిగిందే, ఆ నీళ్లు చల్లుతూ ఉంటే అన్ని శుద్ధమైపోతాయి అనుకుంటాం, అవ్వవు, కొన్నే అవుతాయి. అంటే ఒక వైదిక కర్మని మనం చెయ్యబోతున్నాం, అంటే సత్యనారాయణ వ్రతం చేద్దాం అనుకుంటున్నాం, ఒక వారం రోజుల తర్వాత చేద్దాం అనుకుంటున్నాం. ఈ వారం రోజులు కూడా మనం దానికి శాస్త్రంలో చెప్పారు, బయట రీసెర్చ్ చేసిన దాంట్లో కూడా ఆనియన్ యొక్క ప్రభావం శరీరంలో, అంటే నాన్ వెజిటేరియన్ కానీ దాని సమానమైనటువంటి ఆనియన్ కానీ దాని ప్రభావం 9 రోజులు ఉంటుందిట శరీరంలో. మనం మామూలుగా ఈ ఆల్కహాల్ వాళ్ళు డ్రింక్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ఆ రోజు వాళ్ళేమీ పెద్ద తీసుకొని ఉండకపోవచ్చు, కానీ బ్లడ్ కనుక చూసినట్లయితే 9 days నుంచి వాళ్ళ ప్రభావం, వాళ్ళు తీసుకున్నటువంటి దాని ప్రభావం బ్లడ్లో ఉంటుంది.
ముందు రోజు
అందుకనే మనకి మనం ఈ ఇన్సూరెన్స్లు అవి చేసేటప్పుడు కూడా స్మోకింగ్ ఇలాంటివి ఉన్న వాళ్ళకి 3 months ముందర వరకు వాళ్ళు స్మోక్ చేయకపోతే ఓకే, కానీ నిన్న నేను ఈ రోజంతా నేను బాగానే ఉన్నాను టెస్ట్ చేయండి అంటే స్మోకర్ కిందే వస్తుంది.
దాన్ని కన్సిడర్ చేస్తారు. కరెక్ట్
అంటే దాని ప్రభావం శరీరంలో గూడు కట్టుకొని ఉంటుంది.
ఉంటుంది. ఇది కూడా అంతే.
అలా ఈ ఆహారాలు కూడా కనీసం వారం రోజు, సప్తాహం అన్నారు, 7 రోజులకు ముందరైనా సరే మనం కొంచెం బాడీని దానికి తగ్గ అనుగుణంగా మార్చాలి. అప్పుడు మనకి పాత్రత అనేది వస్తుంది. ఆ రోజు తల మీద స్నానం చేసినా ఇంకోటి చేసినా లోపల శుద్ధి ఉండాలి కదా, బుద్ధి కూడా నిలబడాలి కదా దాని మీదకి. అందుకని ఈ నియమం మనం చేయాలి. మరి వచ్చేటటువంటి మంత్రం చదివేటటువంటి బ్రాహ్మలు కూడా అలాగే ఉండాలి కదా. బ్రాహ్మలు ఎలా ఉంటున్నారు?
బ్రహ్మకి దోషాలు వెతకచ్చా?
ఎవ్వరికి వెతకడం అంటే మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళుతున్నాం, సరైన డాక్టరా కాదా అని మనం వెతికి వెళ్ళడం అనేది తప్పు కాదు. మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ డాక్టర్ కరెక్ట్గా చేస్తున్నాడా లేదా, ఈయన మోసం చేస్తున్నాడా అలా అనుకుంటే తప్పన్నారు తప్పితే, దోషం వెతకడం అంటే ఒకళ్ళని బ్రహ్మగా నియమించుకునే మునుపే ఆలోచించుకోవాలి. అని నియమించుకున్న తర్వాత నువ్వు వాళ్ళ మీద ఒక విశ్వాసంతో వెళ్ళిపోవాలి.
మునుపు తర్వాత కాదు. అంతే.
ఇప్పుడు రివర్స్ చేస్తున్నారు, వెతుకునేదాకా కనిపించిన ప్రతి ఒక్కరిని బ్రహ్మగా పెట్టుకుంటారు. తీరా పెట్టుకున్న తర్వాత నుంచి ఈయన కరెక్ట్గా చేస్తున్నాడా, కరెక్ట్ మంత్రం చదువుతున్నాడా లేదా అని చూడడం, సలహాలు ఇవ్వడం.
ఆయనకు సలహాలు ఇవ్వడం.
దానివల్ల ఏమవుతుంది, అసలు మొత్తానికి రివర్స్ అయిపోతుంది. ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనం ఒక కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం,
ఎలా తెలుసుకుంటామండి మరి బ్రహ్మ కరెక్ట్ గా ఉన్నారా లేదా?
అది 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 మన యొక్క తీవ్రత బట్టి ఉంటుంది, మనలో ఉన్నటువంటి నిష్ఠ బట్టి భగవంతుడు ఆ కర్మని సక్రమంగా చేయడానికి కావలసినటువంటి మనుషుల్ని మనకు తెలియజేస్తారు.
యోగ్యవంతమైనటువంటి మనుషుల్ని మనకి దక్కిస్తారు, అంతేనా?
చూడాలి, చూడాలి, దక్కిస్తారు ఖచ్చితంగా. అంటే మన చాలా మందికి అవగాహన లేకపోవచ్చు, అందుకనే నిరంతర కర్మలు నిత్య కర్మలు చేయమన్నారు. ఇప్పుడు ప్రతినిత్యం మీరు దీపం వెలిగించి ఒక సంకల్పం చెప్పుకుని ఒక మంత్రం చదువుకోవడం మీకు అలవాటు అయిందనుకోండి, మీ దగ్గరికి ఏమీ తెలియనటువంటి ఒక బ్రహ్మగారు వచ్చి కూర్చుని ఏం చేయలేరు. ఆయనే అమ్మా నాకు కొంచెం కుదరట్లేదమ్మా, కొంచెం వేరే వాళ్ళని పంపిస్తానమ్మా అని అనేస్తారు. మీకు ఏమీ తెలియదు, అసలు ఆచమనం ఎలా చేయాలంటే కూడా ఎడమా అని చూస్తూ ఉంటారు. అప్పుడు ఎవరైనా వచ్చి మీకు పూజలు చేయించేస్తారు. అంటే కొంత మనం నిత్యంగా మనం చేయాల్సిన పూజా పద్ధతులు కానీ మనం బేసిక్స్ అంటారు కదా, ఆ బేసిక్స్ అయినా సరే మనకి తెలిసై ఉండాలి ఒకటి.
తెలుసుకోవాలి మనం.
రెండు, అసలు రోజు కూడా అసలు మనం దీపమే వెలిగించాం ఇంట్లో.
శనివారాలే
లక్ష్మీ కటాక్షం. ఈ రోజుల్లో పాపం చాలా మందికి ఐశ్వర్యం కావాలి, ఎన్నో దరిద్రాలు అనుభవిస్తారు. దానికోసం లక్ష్మీదేవి పూజలని, కుబేర ముగ్గులని, కుబేర లక్ష్మి అని, ఐశ్వర్య లక్ష్మి, ఎన్ని పూజలు చేస్తారంటే అన్ని పూజలు చేస్తారు.
కానీ లక్ష్మి కటాక్షించట్లేదు.
అయినా మాకు కలిసి రావట్లేదండి.
అవును అవును.
అంటే బేసిక్ పాపం ఆ ఇంట్లో లక్ష్మీ రహస్యం అనే ఒక లక్ష్మీ అనుగ్రహం ఎలా పొందాలి అనేది పెద్ద తంత్రం అది. దాంట్లో లక్ష్మీ తంత్రం అంటారు. దాంట్లో ఏం చెప్పారంటే సూర్యోదయే చాస్తమయే చ శాయనం విముంచతి శ్రీరపి చక్రపాణిం అని ఒక శ్లోకం కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే ఇంట్లో సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో పడుకుంటారో ఆ పడుకున్న ఇల్లు సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణమూర్తి గారిదైనా నేను ఇక్కడ ఉండలేను రాయన ఆయన అని విష్ణుమూర్తిని సహితం వదిలిపెట్టి వెళ్ళిపోతుందట. కుచేలినం దంత మలాపహారిణం. కుచేలినం అంటే చిరిగిపోయిన వస్త్రాలు. మనకి ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది ఇలా చిరిగిపోయిన వస్త్రాలనే వేసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది.
టాన్ జీన్స్ అంటే అసలు సూపర్ ఫ్యాషన్.
చిరుగు వస్త్రాలు ఎవరైతే వేశారో ఆ చిరుగు వస్త్రాలని చూసి లక్ష్మీదేవి మనం ఇతను ఆశ్రయించకూడదు అని వెళ్ళిపోతుంట. దంత మలాపహారిణం. చాలా మంది నోట్లో ఏదో ఒకటి నవ్వులుతూనే ఉంటారు, నవ్వులుతూ ఉండడం, నవ్వులుతూ ఉండడం, నవ్వులుతూ ఉండడం, చూల్గమ్.
చూయింగ్ గమ్లు వేసుకుని.
అది ఎవరి దగ్గర అయితే ఉందో అది మనం చూసి, అంటే పళ్ళు శుభ్రంగా నోరు శుభ్రంగా ఉంచుకోని వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. అందుకనే పూర్వం తాంబూల చర్వణం చేయమని చెప్పేవారు, ఎల్లప్పుడూ కూడా నోరు సుగంధంగా ఉంటూ ఉండాలి అని.
అవును, మధ్యాహ్నం పూట.
కుచేలినం దంత మలాపహారణ బహ్వాశినం. 3 పూట్ల తినమన్నారు వయస్సులో ఉన్న వాళ్ళని. కొంచెం వయస్సు వచ్చిన తర్వాత 2 పూట్ల తినండి అన్నారు. తర్వాత ఒక పూట తినండి, ఇంకో పూట అల్పాహారం అని మనకు చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటి, గంటకొకటి, గంటకొక డ్రింకు, గంటకొక పిజ్జా, గంటకొక బర్గరు, నోరు నవ్వులుతూనే ఉంటుంది. దాన్ని బహ్వాశినం అంటారు. తింటూ ఉండడమే. మనం తినాలనిపిస్తే నోరు ఆడకపోతే పాపం వాళ్ళకి దాని మీద తోచదు. అలా ఎవరైతే అస్సలు పోగొడుతుందట.
అది కూడా లక్ష్మీ అనుగ్రహాన్ని పోగొడుతుందా?
అలా అస్తమానం తింటూ కనుక ఉంటే, ఇంత తింటున్న వాడిని చూస్తే ఆవిడకి కొన్ని ఇష్టం లేదు.
అయ్య బాబోయ్.
ఇప్పుడు లక్ష్మీదేవి అనేటటువంటి ఒక ఒక మనిషికి ఉంటాయి, ఆవిడకి అన్నీ నచ్చాలి, అమ్మవారు కదా అన్న నచ్చాలని మనం అనకూడదు కదా, తప్పు కదా.
ఆవిడకు సెట్ ఆఫ్ రూల్స్ ఉన్నాయి అంతే. అనకూడదు.
ఆవిడ కొన్ని ఉన్నాయి, ఆవిడకి అనుకూలంగా మనం మారాలి.
ఏమంటే ఇక్కడ dharma సందేహం ఏమంటే మీరు చెప్పేవన్నీ మేము ఫాలో చేస్తున్నాం, మేము దరిద్రంతోనే ఉన్నాం.
చెప్పండి.
కొంతమందిని చూస్తూ ఉంటాము, పొద్దున్నే 9ంటికి, పొద్దున్నే కాదు <laughs> 9ంటికి పళ్ళు తోముకోవటం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు, కానీ విపరీతమైన ఐశ్వర్యంతో తొలతూగుతున్నారు.
చెప్తాను, దాని దగ్గర కూడా వస్తా.
దీనికి ఏంటి ఆన్సర్?
ఇది మంచి ప్రశ్న, మీరు అసలు చాలా మంచి ప్రశ్నలు వేస్తున్నారు. బహ్వాశినం నిష్ఠుర వాక్య భాషిణం. ఈ శ్లోకంలో చివరిది నిష్ఠుర వాక్యం. నోరు ఎత్తితే పక్క వాళ్ళని హర్ట్ చేయడమే ఒకళ్ళ ఇంటెన్షన్ ఉంటుంది. పాపం సాఫ్ట్గా మాట్లాడలేరు. అలా అవతల వాళ్ళు బాధపడుతూ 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 ఉంటే ఈ లక్షణాలను చూసి లక్ష్మీదేవి సాక్షాత్తు విష్ణుమూర్తికి లక్షణాలు ఉన్నా సరే నాకు నువ్వు అక్కలేని దండం పెట్టి వెళ్ళిపోతుందట.
బాబాయ్.
మరి ఇటువంటి పరిస్థితులు మన ఇళ్లలో ఉంటే మరి మనం చేసే పూజా కార్యక్రమాలన్నీ సక్సెస్ అవుతాయా లేదా అనేటటువంటిది మనమే ఆలోచించుకోవాలి. అంటే దేశ కాల పాత్రతలు ఏవైతే ఉంటాయో ఈ మూడింటిని కూడా అనుసరించుకుంటూ మనం చేసేటటువంటి వైదిక కర్మ ఓ లక్ష కుంకుమార్చన కోటి పుష్పార్చన కల అష్టోత్తరం 108 పుష్పాలతో మీరు అడుగుతున్నారు కదా, ఇన్ని పూజలు చేస్తున్నా సరే నాకు ఫలితం కలగట్లేదని భక్తులు అనుకుంటున్నారని. ఈ అనుకుంటున్న భక్తులు ఎవరైనా సరే పూజలో ఏదైనా ఒక్కటి నేను పెర్ఫెక్ట్గా చేశామండి అని చెప్పగలుగుతారా ఘంటాపదంగా?
చెప్ప
మేము బయటికి వెళ్ళి ఈ రోజు తామర పువ్వు 50 రూపాయలు ఉన్నా సరే మేము అమ్మవారి కోసం కొని తెచ్చామండి అని అంటారు తప్పితే, ఒక్క పువ్వైనా సరే చెరువు దగ్గరికి వెళ్ళి కోసుకుని రాగలిగారా?
కోసు
చెరువులు లేవండి, ఉన్న దగ్గర చెరువు పెంచి ఎవరిళ్లలో వాళ్ళ తొట్లు పెంచి అమ్మవారి కోసం ఒక పుష్పాన్నైనా మనం పెంచాలి అని పెంచచ్చుగా.
ఓ తొట్లో వస్తుంది,
అంటే మన టైంలో ఏమో మనం లైఫ్ స్టైల్లో భగవంతుడికి టైం కేటాయించాం, కానీ ఒక్కసారి ఎప్పుడో 10 నిమిషాల్లో అయిపోతుందా పావు గంటలో అయిపోతుందా అని ఒక పూజ చేసేస్తే ఏటీఎం మిషన్ లాగా అమ్మవారు ఇలా మనకి వర్షం ఇచ్చేయాలి అని అనుకోవడం ఎంత దుర్మార్గం అండి.
అనుగ్రహించారు. అవునండి,
అందువల్ల ఈ మూడు లక్షణాలు పెట్టుకుంటే మన శాస్త్రంలో చెప్పిన ప్రతి ఫలితము కూడా సత్యము. అవి మనం కాదు, మన పూర్వీకులు అనుభవించారు కాబట్టి తర్వాత తరాలకు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఒక మార్గంలో వెళతారు, మీకు సక్సెస్ రాలేకపోతే మీ తర్వాత వాళ్ళకి ఆ మార్గంలో రమ్మంటారా? కానీ మన పెద్దవాళ్ళు ఎన్ని ఫలితాలు పొందితే ఇప్పటిదాకా మనకు ఆ పూజా పద్ధతులు వచ్చాయి.
ఎగ్జాక్ట్లీ
మనకు రావట్లేదు అంటే లోపం మనలో ఉంది కానీ పూజా పద్ధతిలో కాదు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి.
రైట్. మేము మా పద్ధతులు అనుసరించని వాళ్ళు బాగానే ఉన్నారు అనే దానికి కూడా ఒక్కసారి
మంచి ప్రశ్న. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నిటికీ క్వైట్ భిన్నంగా కొంతమంది ఉంటారు.
ఉంటారు ఉంటారు
వాళ్ళేంటి, ఇప్పుడు చెప్పాను కదా, సూర్యోదయం సూర్యాస్తమయం అంటే అసలు రెండు కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడు చూసి ఉండి ఉండరు. కానీ వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం రూపంగా ధనం అనేటటువంటిది వర్షిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. లక్ష్మీ కటాక్షము అంటే ధనం యొక్క నిలవో లేకపోతే సువర్ణ కనక వస్తు వాహనాలో కాదు.
కాదు.
ఇది కూడా ఒక రూపం అమ్మవారికి. అమ్మవారికి ఫస్ట్ చెప్పింది ఏంటంటే సుఖస్వరూపిణి అన్నారు. లక్ష్మి అంటే సుఖము, మనిషి సుఖంగా ఉండగలగడమే లక్ష్మీ కటాక్షం. చిన్న చిన్న పల్లెల్లో వాళ్ళు పసుపు వేసి ముగ్గులు పెట్టేసేసి ఇంట్లో వాళ్ళకి రోజుకి 500 రూపాయలు వస్తాయి.
చాలా మంది.
కష్టపడతారు పొద్దున్న వెళ్ళిపోయి, చక్కగా ఉంటారు, రాత్రి హాయిగా ఉంటారు.
అవునండి,
భర్తకి ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు, పిల్లల కోసం చూసుకుంటారు, వారంలో ఒకరోజు గుడికి వెళ్తారు, వాళ్ళు చేసే పండగలు చేసుకుంటారు.
అవును అవును.
ఎంత ఆనందంగా ఉంటారండి, నిద్రపోతారు.
ప్రశాంతంగా 7ంటికి నిద్రపోతారు.
మనం వాళ్ళని చూసి పాపం ఈ పురుగు గుడిసెలు ఎలా ఉంటారో అని అనుకుంటాం. మనం ఎక్కడున్నాం? చిన్న అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉంటాం. మనల్ని చూసి ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు అసలు అపార్ట్మెంట్లో ఎలా ఉంటారండి వీళ్ళు అనుకుంటారు. వాళ్ళని చూసి చచ్చే అసలు ఎంత చూసినా ఇదే కదా ఇటు
డూప్లెక్స్ లేకుండా ఎలా ఉండగలరు అసలు
బెడ్రూమ్లో అనుకుంటారు. అలా అంటే మనం పై స్థాయి వాళ్ళు కింద స్థాయి వాళ్ళని చూసినప్పుడు తక్కువ అని వాళ్ళకి అనిపించాలి తప్పితే సంతృప్తి అనేటటువంటి లక్ష్మీ స్వరూపం, లక్ష్మీ అనుగ్రహం ఉన్న వాళ్ళకి ఇది ఉండదు.
అనుకుంటారు. ఎగ్జాక్ట్.
లక్ష్మీ అనుగ్రహం ఫస్ట్ వాళ్ళకు ఉంటుంది, అది లక్ష్మీ అనుగ్రహం అంటే. ఐశ్వర్యం వాడు కావాలి అని అనుకుంటే వాడికి లేదు అనేది లేమి. అందుకనే మనకు శ్రీ సూక్తంలో అభూతిం అసమృద్ధించ సర్వాం నిర్ణుద మే గృహాత్. అంటే లక్ష్మీ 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 అంటాం కదా, ఎన్నున్నా సరే ఏది లేదండి. మీకు ప్రపంచ కుబేరుడు అంబానీ గారు, ఆయన దగ్గరికి వెళ్ళి మీకు అన్నీ ఉన్నాయంటే ఆయన కూడా ఆయన లేని లిస్ట్ అనే చెప్తాడు, నాకు ఇంకా ఇవి కావాలనుకుంటా చెప్పారా?
లేదు, మొన్న చెప్పారు పెళ్ళో చెప్పారు, ఆరోగ్యం లేక ఎన్నాళ్ళు లేట్ అయిందో పెళ్ళి.
అంటే లేదు అనేటటువంటిది ఎవరికైతే లేదో వాళ్ళు లక్ష్మీ అనుగ్రహాన్ని పాత్రైన వాళ్ళు.
ఉంది. <laughs> అసలు అలా ఉంటుందా అండి?
అందుకని ప్రార్థన చేసేటప్పుడు అభూతి అసమృద్ధి, అభూతి అంటే లేదని, అసమృద్ధి అంటే చాలదు అని, ఈ రెండు కూడా నిర్నుద అన్నారు. నిర్నుద అంటే మా ఇంట్లోంచి అది పూర్తిగా పంపించేసి, మా ఇంట్లో ఎప్పుడు ఇది లేదనో చాలదనో మాటలే రాకూడదు, అసలు ఎవరికి ఆ ఫీలింగే రాకూడదు. అలా ఉంటే ఇంకా లక్ష్మీ అనుగ్రహం కాదా? ఇప్పుడు మనం అనుకుంటున్న ఐశ్వర్యం నాకు కోటి రూపాయలు కావాలి అనుకుంటే కోటి వచ్చిన తర్వాత 10 కోట్లు కావాలని అనిపిస్తుంది, అది ఎక్కడా ఆగదు.
అనిపిస్తుంది.
అందుకని ధనం అనేది లక్ష్మీకి ఒక సూచన తప్పితే సుఖం అనేది లక్ష్మి యొక్క స్వరూపం. ఇది మనం మెయిన్ గ్రహించుకోవాల్సింది. ఇప్పుడు మీరు అడిగిన దానికి ఆ ఇళ్లలో మరి అది కూడా లక్ష్మీ కటాక్షమే కదా. మీరు చెప్పిన దాన్ని బట్టి లక్ష్మి దండం పెట్టి వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు ఆ రూపంగా కూడా వాళ్ళ ఇళ్లలో ఎందుకు ఉంది ఆవిడ? ఇప్పుడు అది కూడా చిన్న రూపం అంటున్నారు.
విష్ణువునే వదిలేసినప్పుడు వీళ్ళంతా
వదిలేసినప్పుడు ఎలా వెళ్ళిపోతున్నారు అనే దానికి మనం చిన్న ఉదాహరణ తీసుకుందాం. సైకిల్ చేస్తుంటారు, సైక్లింగ్ కొంచెం బాగా ఒక కిలోమీటర్ దాకా తొక్కి తొక్కి తొక్కిన తర్వాత చిన్న పల్లం వస్తుంది. అప్పటిదాకా తొక్కిన వాడు మళ్ళీ తొక్కాలా సైకిల్ని? వదిలేస్తాడు అలా పెడల్స్. వదిలేసినా కొంత దూరం అది వెళుతుంది, వెళ్ళి వెళ్ళి వెళుతుంది.
వెళ్తుంది,
వెళుతోంది కదా అని దాన్ని తొక్కడం ఆపేసాం అనుకోండి, ఆగిపోతుంది ఎక్కడొక్కడ.
అయిపో.
కానీ నేను అప్పుడే సైకిల్ ప్రారంభించా, అప్పటిదాకా తొక్కిన వాడు సైకిల్ వదిలేసినప్పుడు నేను చూశాను, అప్పుడు నేను సైకిల్ ఎక్కుతున్నా. నేను ఏమనుకుంటాను, నేను ఇంత కష్టపడి 4-5 పెడల్స్ తొక్కితే కానీ ముందరకెళ్ళట్లేదు, ఆయన అలా కాలు మీద కాలు వదిలేసేస్తే సైకిల్ అలా వెళ్ళిపోతుంది, ఆయన ఎంత ధన్యాత్ముడో, అసలు తొక్కడం వేస్ట్ అనుకుంటాను నేను.
<laughs> అర్థమైంది, అర్థమైందండి.
చూసారా, మీకు అర్థమైందా ఇప్పుడు? అంటే ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గత జన్మలలో కానీ వాళ్ళ పూర్వీకుల చేత కానీ చేయబడినటువంటి పుణ్యం యొక్క అనుభవం వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు కనుక వాటిని సక్రమంగా మార్గంలో ఉంచుకుంటే మళ్ళీ ఇంకా తరాలు, వీళ్ళ 3 తరాల నుంచి వీళ్ళు ఎలా ఉన్నారో ఇంకో 5 తరాల దాకా వాళ్ళు అలా వెళతారు. ఇది బాగుంది కదా అని దానికి భిన్నమైనటువంటి పనులు చేస్తున్నారు. ఆ పెడల యొక్క పవర్ ఎక్కడ దాకా అంటే పూర్వీకులు గొప్పటి పుణ్యాలు చేసేసిన వాళ్ళు ఉంటారు. మీరు ఎటువంటి కుటుంబాల్లో ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ పూర్వీకులు ఎంత మహానుభావులోనండి అంటాం.
అంటారు.
ఆ పుణ్యము నడిపేంత బలం వరకు నడుస్తుంది. వీడు ఎన్ని అకృత్యాలు చేస్తే అంత తొందరగా ఆ అకౌంట్ ఖాళీ అయిపోతుంది.
అంతే అంతే.
మనం దాన్ని కూడా చూస్తాం. అలా ఆగర్భ శ్రీమంతులుగా నోట్లో సిల్వర్ స్పూన్ డైమండ్ స్పూన్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఒక స్థితికి వచ్చిన తర్వాత మొత్తం పతనమైపోయిన వాళ్ళే. అంటే పూర్వీకుల పుణ్యం ఎంతవరకు చూపిస్తుంది అంటే ఒక ఆస్తి పాస్తులు సమాజంలో ఒక గొప్ప పరిస్థితి వరకు చూపిస్తుంది. కానీ తనకి అభిలాష, తన మనస్సులో ఒక శాంతి, తన మనస్సులో ఒక సుఖం అనేటటువంటివి ఏవైతే ఉంటాయో అది మన పుణ్యం బట్టే వస్తుంది.
అది వాడికి మాత్రమే తెలుస్తుంది, మనకు తెలియదు. వాడు సుఖంగా ఉన్నాడా, ఆరోగ్యంగా ఉన్నాడా
తెలియదు అనుకుంటాం.
ప్రతి ఒక్కళ్ళం మిమ్మల్ని చూసి నేనేమనుకుంటానంటే ఏం తక్కువ అనుకుంటా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్. ఎంత బాగుందో ఎంత సూపరో అనుకుంటాం, కాదు ఉండాల్సి ఉంటారు.
ఎవరి ఎవరి నష్టాలు ఎవరి కష్టాలు వాళ్ళకి వాళ్ళకి తెలుస్తాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. సీత కష్టం సీతది, పీత కష్టం పీతది.
కానీ మనం చూసినట్లయితే నిజంగా మనకి ఇలాంటి మనుషులు అంటే ఇలాంటి మనుషులు ఎలా తారసపడుతున్నారో, ఇలా భోగంగా ఉంటూ అకృత్యాలు అధర్మాలు చేస్తున్న వాళ్ళు ఏమీ లేదు మన దృష్టిలో లేదు అనుకుని వాళ్ళు చాలా ధర్మంగా ఉన్న వాళ్ళు. నేను ఒక పల్లెటూరులో, ఒక రాజేశ్వరపురం అనేటువంటి ఒక పల్లెటూరు, అక్కడ చిన్న కుగ్రామం, నేలకొండపల్లి, భక్త రామదాసు జన్మించిన స్థలం అది. ఆ ఊళ్ళో ఒక కుటుంబాన్ని చూశాను నేను. ఏం లేదు పాపం వాళ్ళకి, పొలం పనులకు వెళ్తారు. వాళ్ళకి గవర్నమెంట్ ఉపాధి హామీ కింద పని చేయకపోయినా సరే చేసినట్లుగా డబ్బులు ఇచ్చేవేవో కొన్ని పథకాలు ఉన్నాయట. ఎందుకు స్వామి ఆ సొమ్ము మాకు నిజాయితీగా కష్టపడి సంపాదించింది మాకు ఇస్తుంది కదా అని చెప్పేవారు. అంటే ఆ మెంటాలిటీతో ఉండేవారు.
బా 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 బా
పని ఉంటే ఆ పని చేసుకునేవారు, వచ్చేవారు. ముగ్గురు ఆడపిల్లలు ఆ కుటుంబంలో. ముగ్గురు ఆడపిల్లల్ని కూడా చదివిస్తూ ఏదో స్కూల్ ఉంటే దాన్ని చేసుకుంటారు. ఆ భర్త ఒక చిన్న సెక్యూరిటీ గార్డ్గా చేస్తాడు, ఆవిడేమో 4 ఏళ్లలో పనిచేసేది. కానీ ప్రతిరోజు కూడా పొద్దున్నే 6ంటికి వచ్చేది ఆవిడ. అంతకు మునుపు పొద్దున్నే లేచి స్నానం చేసి చక్కగా పూలు పెట్టుకుని ఇంత బొట్టు పెట్టుకుని చక్కటి బట్టలు, అసలు మీరు పని అమ్మాయి అంటే నమ్మరు, అంత చక్కటిగా రెడీ అయ్యి ఇంటికి వచ్చేది.
బా
అమ్మ నేను ఒకరోజు అడిగాను, ఏమ్మా నువ్వు పొద్దున్నే 6ంటికి వస్తావు, నువ్వు అంత ఇంత నీట్గా ఎలా రెడీ అవుతున్నావు, అంత ఎందుకు రెడీ అవ్వడం అని. కాదండి మరి పూజ చేసుకోవాలంటే భగవంతుడు కదండి మనల్ని చూసేది, ఆయనకి నచ్చేలా ఉండాలి కదా, అందుకని పూజ చేస్తావా నువ్వు?
బా బా
5ంటికి ఆ అమ్మాయి లేచి పూజ చేసి ఇంట్లో తులసి కోట దగ్గర పూజ చేస్తుంటా, దీపారాధన చేసుకుంటుందట.
బా.
మరి నీకేం మంత్రాలు వచ్చాను? నాకేం మంత్రాలు ఏం రావండి, ఏవో నామం అమ్మవారు బాగుండాలి అని అమ్మవారిని దుర్గాదేవి అంటే నాకు ఇష్టం, దుర్గాదేవి దుర్గాదేవి అనుకుంటుందట. నామాలు మంత్రాలు కూడా లేవు. ఆ అమ్మాయి చేసుకుంటుంది, దాన్ని పూజ చేసుకుంటుంది. ఆవిడ తెలిసిందేదో కొంచెం నివేదనలు ఆ పాలను ఇంకోటనో ఇంకోటనో పెడుతుంది. భగవంతుడు ఎప్పుడు కూడా అజ్ఞో భవతి విష్ణాయ జ్ఞానీ భవతి విష్ణవే. ఏ మంత్రం చదవాలి అని అనుకోక్కర్లేదు. మనం చదివేటటువంటి మంత్రం అంటే ఏమీ తెలియని వాడు ఏమంటాడంటే విష్ణు శబ్దం అంటే రామశబ్దం లాగా ఉంటుందని విష్ణాయ నమః అంటట. కానీ విష్ణవే నమః అనాలని వాడికి తెలియదు. ఈ మంచి శబ్ద జ్ఞానం తెలుసుకున్న మహావ్యాకరణ పండితుడు అలా అనకూడదయ్యా, విష్ణవే నమః అనాలని శాస్త్రతః చెప్తాడు. కానీ వాడికున్న భక్తికే భావగ్రాహి జనార్దన తయోరేవ ఫలం తుల్యం. ఈ శాస్త్రంతో తెలుసుకున్నవాడు విష్ణవే నమః అంటే ఎంత ఫలితం ఇస్తాడో, ఏమీ తెలియకుండా విష్ణాయ నమః అనేటటువంటి వాడికి కూడా అంతే ఇస్తాడట. అందుకనే వెంకటేశ్వర స్వామి అని నామాలు వాడు ఏంది వెంకన్న బాబు అన్నా సరే భగవంతుడు అదే ఫలితాన్ని ఇస్తున్నాడు.
మళ్ళీ మాట్లాడితే ఎంకన్న బాబు అంటారు.
వెంకన్న బాబు అంటారు. అంటే నువ్వు ఏం పిలిచావని కాదు, ఎంత శ్రద్ధతో చేసావనేది.
అవునండి అవునండి.
అంటే వాళ్ళు చేసేటటువంటి ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో అవేమీ అక్కడ ప్రాసెస్ లేదు, ఏమీ తెలియదు తనకి, ఏమీ తెలియదు కాబట్టి నాకేం తెలియదు కాబట్టి.
ప్రామాణికం ఏమీ లేదు అందులో.
అంటే ఈ విషయంలో మనం సరిగ్గా చెప్పకపోతే వేరే రకంగా రీచ్ అవుతుంది. మనం ప్రాసెస్ ఫాలో అవుతున్నప్పుడు పెర్ఫెక్ట్గా ప్రాసెస్ను ఫాలో అవ్వాలి.
ప్రాసెస్ మనకేం తెలియదు అసలు, నాకేదో తోచింది చేస్తున్నాను అని అనుకున్నప్పుడు వేరు. ప్రాసెస్లోకి వచ్చి భగవంతుడు ఏదైనా స్వీకరిస్తాడు కదా అని నాకు తోచినట్టు అక్కడ చేయకూడదు దాన్ని.
ఇందులో చేయకూడదు.
అందుకని మన భక్త కన్నప్పని ప్రతిదానికి ఉదాహరణ తీసుకొస్తాం. ఆయన పూజా పద్ధతిలో తప్పులు చేయలేదు, అసలు పూజే తెలియదు ఆయనకి, తెలియక ఆయన తోచిన విధానంలో చేశాడు.
చేశారు.
కానీ ఇప్పుడున్న అందరికీ పూజలు తెలుసు కదా, తెలుసున్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా చేయాలి. భక్త కన్నప్ప నేను ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆమెనే ఉదాహరణగా తీసుకోకూడదు.
కానీ ఆవిడ భక్తి అండి, అది కదా భక్తి అంటే.
పరమభక్తి, పరమభక్తి ఆవిడ చేసేది.
అయ్య బాబోయ్.
తర్వాత ఇంక రోజంతా కూడా వాళ్ళలో వీళ్ళల్లో పని చేసుకునేది, వెళ్ళేది, ఎవరిని ఇంత నోటికి మాట మాట్లాడేది కాదు.
బాబా
మా అమ్మ నేను ఒకరోజు అడిగాను, అసలు నీకు ఏం డబ్బులు వస్తాయి, ఎంత వస్తాయి, ఎలా సరిపోతుంది, మీకు ఏమన్నా ఉందా? చిన్న నాకు చాలా ఇంట్రెస్ట్ వేసింది, చూడాలి ఒకసారి వెళ్ళాలి అని. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళా. వెళితే వాళ్ళ పిల్లలందరూ ఎంత లక్ష్మీ కళ వాళ్ళ పిల్లలకి, అంటే వేసుకున్న బట్టల బట్టి కానీ రెడీ అవుతున్నటువంటి ఆభరణాల వల్ల కానీ కళ ఉండదు, మొహంలో అద్భుతమైన కళ, చిరునవ్వులు, ఇంట్లో ఎవరికి ఆనందమే, దుఃఖమే లేదు వాళ్ళకి.
అంతేనండి. అవును అవును. అబ్బా.
పిల్లలు కూడా చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళ ఇల్లు చిన్న ఇల్లు, ఒకే గది, దాంట్లో అలా పడుకుంటారు, దాంట్లో చిన్నది వాళ్ళది, అది సొంతం కాదు, రోడ్డు పక్కన పాపం వేసుకుంటూ ఉంటారు కదా అంతే. మరి మీకు ఎంత సంపాదిస్తున్నారు, వచ్చేది ఏమన్నా సరిపోతుందా, మీకు ఏదన్నా హెల్ప్ చేయాలి దీని అంటే, కష్టం లేకుండా మనకి అన్నం అరగదండి, అదొక్కటి చాలదండి. మనం పండే ఎన్ని చెప్పినా లోష్టవత్ పరద్రవ్యాణి అని ఇంకోళ్ళ ద్రవ్యం మీద ఆశపడకుండా మనకి సక్రమంగా వచ్చేది మనకు కావాలి అనుకుంటే లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటికి వస్తుంది.
కోళ్ళంత లోభత్వంతో
అంటే మనం ఏమనుకుంటాం, మరి లక్ష్మీదేవి వస్తే ఆడీకారు రావాలి కదా, బంగ్లా అయిపోవాలి కదా ఇది అని. బంగ్లా ఆడీకారు కావాలని వాళ్ళు అనుకుంటే లక్ష్మీదేవి అదే ఇస్తుంది.
వాళ్ళు అనుకుంటారు వస్తుంది.
వాళ్ళు ఏమనుకుంటున్నారు, నాకు ఈ రోజు చక్కగా వెళితే చాలు, నా
నేను ధర్మంగా ఉండాలనుకుంటున్నాను, సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, ఉన్నారు.
పిల్లలు మంచిగా ఉంటే చాలు, పిల్లలు మంచిగా చదువుకున్నారు. ఇప్పుడు ఇదంతా నేను 8 సంవత్సరాల క్రితం విషయం చెప్పాను.
బాబా
ఇప్పటికీ ఆ పిల్లలు మంచి చదువులు చదువుకుని వాళ్ళకి చదువుకునే ఉద్దేశ్యం మంచిగా ఉంది, పాపం సపోర్ట్ చేసే పరిస్థితి లేకపోయినా వీళ్ళ ఆత్మాభిమానంతో ఎవరిని అడగరు కదా.
బా
వాళ్ళ చదువులను చూసుకుని స్కాలర్షిప్లు అలాగే వచ్చాయి, వాళ్ళు మంచిగా చదువుకున్నారు.
బా
ఇప్పుడు ఒకళ్ళకి ఇంజనీరింగ్ పూర్తయిపోతుంది, ఒక అమ్మాయికి పూర్తయి ఉద్యోగం వెంటనే వచ్చింది, అందరూ చక్కగా ఉన్నారు.
ఆహా.
వాళ్ళని ఇప్పటికీ మీరు వద్దమ్మా మీరు వచ్చేసేయండి ఆ ఇంజనీరింగ్ పూర్తయిన అమ్మాయి చెప్తున్నా, లేదమ్మా మా పని మేము మా చేతిలో ఉన్నంతకాలం మేము చేస్తూనే ఉంటాం, మేము సుఖంగానే ఉన్నాం అని చెప్తున్నారు.
ఇదే లక్ష్మి అంటే, ఇదే లక్ష్మి అంటే.
మరి లక్ష్మీ కటాక్షం అంటే కాదు ఇది. అందువల్ల మనం చేస్తున్న పూజలు ఎందుకు ఫలితాన్ని ఇవ్వట్లేదు అంటే ఈ 3 రకాలుగా మనం చూసుకుని మనం చేయాలి. మనం వాళ్ళు చేయకపోయినా వస్తున్నాయండి కదా అండి అంటే అది ఏమనుకుంటున్నాడు, ఏమిస్తోంది అనేటటువంటి విషయాన్ని మనం పూర్తిగా చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. ఒకళ్ళగా చూసి ఒకనొకప్పుడు ఒక మహానుభావులు ఒక ఆయన ఉండేవారు. ఆయనని ఒకళ్ళు అడిగారట, ఏమంటే నేను పొద్దున్న 3ంటికి లేస్తే 8 దాకా పూజలు చేస్తాను, విపరీతంగా పూజలు చేస్తాను, అసలు నేను ఎన్ని స్తోత్రాలు చదువుతాను అని పుస్తకం అంతా చూపించాడు. ఇవన్నీ చదివితే కానీ నేను బయట అడుగు పెట్టను, కానీ నా వ్యాపారాల్లో అన్ని నష్టం వస్తుంది, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఎంత నష్టపోయానో నాకు తెలుసు. మా ఇంటి పక్కనే ఉంటాడండి ఇంకో ఆయన, ఆయన పొద్దున్నే ఎప్పుడు లేస్తాడో తెలియదు, లేచిన తర్వాత మందుతోనే ఆయన జీవితం స్టార్ట్ అవుతుంది. ఒక్కరోజు ఆయన కాదు కదా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా పూజ చేసిన పాపాన పోలేదు, కానీ మరి వీళ్ళు ఎంత ఐశ్వర్యం అనుభవిస్తున్నారో, భగవంతుడు ఇది చేయొచ్చా అండి, దీన్ని చేయొచ్చా అండి అని చెప్పేట ఆ మహానుభావుడిని. మహానుభావుడు అప్పుడే చెప్పి, నాయన ప్రతి ఒక్కరి దగ్గర పుణ్యం పాపం అనే క్యాల్కులేటర్ కనుక భగవంతుడు మనకి ఇచ్చుంటే ఈ ప్రశ్నలు ఎవరికీ వచ్చేవి కాదు.
<laughs> వాడు వాడు చూసుకునేవాడు, చూసుకునేవాళ్ళు.
ఇప్పుడు మనం వెంటనే మనం షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది అని చూసినట్టు పుణ్యం ఎంత ఉంది, పాపం ఎంత ఉంది అని.
అవును.
కానీ పుణ్య పాపాలు అనేవి ఒకటి ఉన్నాయి, వాళ్ళ పూర్వీకుల పుణ్యం వల్ల నడుస్తుంది అది. ఇది విశ్వాసం వల్ల మనం నమ్ముతాం. మనకి విశ్వాసం లేనప్పుడు ఈ మాటలన్నీ చెప్పామనుకోండి, ఏదో కన్విన్స్ చేసినట్టుగా ఉంటుంది. కానీ మనం ఒక మార్గంలో నిష్టగా కనుక ఉంటే ఈ మాట మనకు అనుభవంలో చాలా సార్లు మనకి వస్తూ ఉంటుంది. అందువల్ల కుటుంబంలో ఇవి పుణ్యం బట్టి పాపం బట్టి కదా డిసైడ్ అయింది. ఒకే తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటారండి, ఇద్దరు ఒకళ్ళే అవుతున్నారా, ఒకే రకంగా ఆలోచిస్తున్నారా, ఎందుకు కావట్లేదు అంటే వాళ్ళ వాళ్ళ పుణ్య సంస్కారాలు బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మనకి చూపిస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి.
అద్భుతం అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇవన్నీ తెలుసుకోవాలి. పూజలు చేసేస్తున్నాము కాదు, తర్వాత ఫలించట్లేదని నెపం దేవుడి మీద వేయటమో, లేకపోతే చెప్పిన వాళ్ళ మీద వేయటమో, ఇంకొకళ్ళని తిట్టటమో ఇది కాదు, <laughs> తెచ్చుకోవాలి. చాలా అద్భుతంగా వివరిస్తున్నారండి. చాలా చాలా కృతజ్ఞతలు. నమస్కారం.